భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధాన పెళ్లి తీవ్ర వివాదాస్పదం అవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా మెహందీ, హల్దీ, సంగీత్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు స్మృతి మంధాన, ఆమె కాబోయే భర్త పలాష్ ముచ్చల్. అయితే పెళ్లికి ముందు కొన్ని గంటల ముందు స్మృతి మంధాన తండ్రికి గుండెపోటు రావడంతో వివాహ వేడుక అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ తర్వాత పలాష్ గురించి రకరకాల కథనాలు ప్రచారంలోకి వచ్చాయి. పలాష్ ఆసుపత్రిలో చేరి డిశ్చార్జ్ కావడంతో ఆ రూమర్స్ మరింతగా పెరిగాయి. పెళ్లి వాయిదా పడింది కానీ ఆగిపోలేదని పలాష్ ముచ్చల్ తల్లి అమితా ముచ్చల్ చెప్పుకొచ్చిన వార్తలు ఆగలేదు. పలాష్ తల్లి అమితా ముచ్చల్ ఓ ఆంగ్ల పత్రికతో మాట్లాడారు. త్వరలోనే స్మృతి మంధాన ముచ్చల్ పెళ్లి జరుగుతుందని, స్మృతికి ప్రత్యేకంగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశామని ఆమె తెలిపారు. స్మృతి కంటే ఆమె తండ్రితోనే పలాష్కు ఎక్కువ అనుబంధం ఉందని ఆమె చెప్పుకొచ్చారు. స్మృతి తండ్రి అనారోగ్యం కారణంగానే వివాహం వాయిదా వేయడం జరిగిందని, ఆయన కోలుకోగానే వివాహం జరుగుతుందని ఆమె గతంలోనే చెప్పారు. అయితే వీరి వివాహానికి సంబంధించిన ప్రకటన స్మృతి మంధాన ఆమె కుటుంబం వైపు నుంచి ఇంకా రాలేదు. ఇదిలా ఉంటే తాజాగా స్మృతి మంధాన, పలాష్ ముచ్చల్ ఈ రూమర్లకు చిన్న పనితో ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఈ ఇద్దరు కూడా తమ ఇన్స్టాగ్రామ్ బయోలో ఈవిల్ ఐని యాడ్ చేశారు. చెడు దృష్టి పడకుండా, దిష్టి తగలకుండా ఈ ఈవిల్ ఐని వాడతారు. దీంతో తమ సంతోషాన్ని చూసి చాలా మందికి కడుపు మండిందని, వారి చెడు దృష్టి కారణంగానే అనుకోని అవాంతరాలు వచ్చాయనే కోణంలో ఈ ఈవిల్ ఐని యాడ్ చేసి ఉంటారని అభిమానులు అనుకుంటున్నారు. పలాష్ ముచ్చల్ కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న కథనాలపై ఇప్పటిదాకా అతను కానీ స్మృతి మంధాన కానీ స్పందించలేదు. అయితే పలాష్ ముచ్చల్ సోదరి పాలక్ ముచ్చల్ మాత్రం ఇలాంటి సున్నితమైన సందర్భంలో తమ ప్రైవసీకి ప్రాధాన్యం ఇచ్చి అనవసర కథనాలను ప్రచారం చేయొద్దని సోషల్ మీడియా జనాలకు అభ్యర్థించింది.